నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కన్యారాశి జనవరి మాస ఫలితాలు. సో ఇప్పుడు జనవరి నెలలో కన్యారాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ముందైతే ఒక ఊపు ఉంటుంది ఫ్రెండ్స్ సర్కిల్లో. ఫ్రెండ్సే ఫ్రెండ్స్, ఫ్రెండ్సే ఫ్రెండ్స్, పరిచయాలే పరిచయాలు, షికార్లు కొట్టడం, సరదాగా ఉండడం, అందరి గురించి ఆలోచించడం. మనం అందరి గురించి ఆలోచిస్తేనే దేవుడు మన గురించి ఆలోచిస్తాడు. లబ్ధి పొందడం. విపరీతంగా మీ ఫ్రెండ్ సర్కిల్తో మీకు మీటింగ్స్ అనేవి ఏర్పడతాయి. మీ నెట్వర్కింగ్ సర్కిల్ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు ఎంత పాజిటివ్గా ఉండగలుగుతారు మీ ఫ్రెండ్స్తో, మీ చుట్టుపక్కల వాళ్ళతో. వాడు ఎలా అయినా ఉండొచ్చు, వాడు మోసం చేసినా కూడా మీరు వాడిని క్షమించేయాలి. ఆ తత్వం ఉండాలి. వాడు బాగుంటే మీరు బాగుండాలి. వాడు ఎలాగున్నా మన ఫ్రెండ్ని మనం ఎప్పుడు వదులుకోకూడదు, గుర్తుపెట్టుకోవాలి. మంచి స్నేహితుల్ని ఎంచుకోవాలి ఎప్పుడైనా. ఎంచుకోవడమే, మంచి స్నేహితుల్ని ఎంచుకోవాలి, వాళ్ళతో పాటు ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. చాలా విషయాలు మనకు అమ్మా నాన్న కూడా నేర్పించరు, స్నేహితుల్ని చూసి మనం నేర్చుకుంటాం. సో స్నేహితుడు అనేవాడు చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఈ నెలలో మీరు స్నేహితుడి వల్ల చాలా హ్యాపీగా ఉంటారు కన్యారాశి వాళ్ళు. మీరు అనుకున్నది అనుకున్న దానికంటే ఎక్కువగానే మీ ప్రాఫిట్ తీసుకొస్తాడు మీ స్నేహితుడు, మీ బ్రదర్. మీ బ్రదర్ కావచ్చు, మీ స్నేహితుడు కావచ్చు, మీ నెట్వర్కింగ్ సర్కిల్ కావచ్చు. పది రూపాయలు లాభం అనుకుంటే ఇరవై ముప్పై రూపాయలు లాభం వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన తెలివితేటలు కాదు, మన చుట్టుపక్కల ఉన్న మనుషులే మనల్ని ఎప్పుడైనా కాపాడేది. తెలివితేటలు ఉంటాయి, ఎక్కడికి పోవు, కానీ అదృష్టం కూడా ఉండాలి కదా. సో అది గుర్తుపెట్టుకోండి. చెప్పింది అర్థమైంది అనుకుంటా. సో తర్వాత మీ ఫ్రెండ్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే, ఈసారి మీకు పరాక్రమం, ఒక నేను ఏమైనా చేయగలుగుతా, ఎలా అయినా చేయగలుగుతా, ఏదైనా చేయగలుగుతా అనే ఒక కాన్ఫిడెన్స్ కూడా మీరులో తీసుకొస్తారు. పరాక్రమం ఉంటేనే కదా ముందుకే ఒక అడుగేసి మనం మనం జాబ్లో బాగా పర్ఫామ్ చేయడం, వ్యాపారంలో బాగా పర్ఫామ్ చేయడం ఇలాంటివి జరుగుతుంది. ఇప్పుడు సమాజంలో ఎట్లా ఉందంటే పరిస్థితి అండి, బాగా పనిచేసేవాడికే గౌరవం, డబ్బున్నవాడు కూడా గౌరవం లేదండి. బాగా డబ్బున్నా కూడా పప్పులు ఉన్నారు చాలామంది. పప్పు అని పేరు పెట్టేస్తాం వాడికి ఎంత డబ్బున్నా. పని చేసేవాడికే గౌరవం. మాట మాట ఎవరికైతే సరిగ్గా వస్తుందో, ఎవడైతే బాగా మాట్లాడతాడో వాడికే గౌరవం. డబ్బున్నవాడైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడు ముందు మాట్లాడకపోవచ్చు, కానీ వాడి వెనకాల ఇష్టం వచ్చినట్టు తిడతారు. సో గుర్తుపెట్టుకోండి, అది పని చేసేవాడికి, జాగ్రత్తగా మాట్లాడేవారికి సమాజంలో గౌరవం ఉంది. నీకు డబ్బుంది, నువ్వు ఒక పెద్ద ఎదవైతే నిన్ను వెనకల విపరీతంగా తిడుకు తిట్టుకుంటారు, శపిస్తారు. ఎవడు మీ గురించి మంచిగా అనుకోడు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, చిరంజీవి ఎంత బాగా మాట్లాడతారు, ఎంత గౌరవంగా మాట్లాడతారు. ఎప్పుడు ఎదురు సమాధానం ఇచ్చారా చిరంజీవి గారు? చెప్పండి. అలాంటిగా మన సొసైటీలో చిరంజీవి గారు కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఆఫీస్లో, మన ఇంటి పక్కన, స్కూల్లో, కాలేజీలో వ్యాపారం చేసే ఒక షాప్లో కస్టమర్ వచ్చినా వాడు మర్యాదగా ఒక పెరుగు ప్యాకెట్ ఇస్తారా అని చెప్తే మనం మర్యాదగా ఇస్తాం. ఏ ఒక పెరుగు ప్యాకెట్ ఇవ్వు అంటే ఎలా ఉంటుంది కదా. అమ్మా బాగున్నావా అంటే ఎంత రెస్పెక్ట్. మనం మనకి ఒక షాప్లో చాలామంది వస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. అవతలవాడు ఎంత మర్యాదగా ఇస్తాడు, ఎంత మర్యాదగా అడుగుతాడో మనం కూడా అంతే మర్యాదగా సరుకులు ఇస్తాం కదా వాడికి. అందరూ అదే పెరుగు ప్యాకెట్కి ఆ పది రూపాయలే ఇస్తారు, కానీ వాడు మాట్లాడే పద్ధతి, వాడు మాట్లాడే విధానం చాలా ఇంపార్టెంట్ జీవితంలో. అది గుర్తుపెట్టుకోవాలి. అది ఉంటే చాలు మనిషి ముందుకెళ్ళిపోవచ్చు, ఎక్కడికో వెళ్ళిపోవచ్చు. ఇవాళ ఏమీ లేని వాళ్ళు కూడా పెద్ద పెద్ద డైరెక్టర్లు అయ్యారంటే టాలెంట్ కాదు, మాట. ముందు మాట, తర్వాత టాలెంట్. సో ఈ మాట అనేది మీకు బాగా రావాలి, దాంట్లో పరాక్రమం కూడా ఉండాలి. అరే ఈడెవడు భలే ఉన్నాడే, భలే మాట్లాడుతున్నాడే. సో ఆ మాటలు అనేవి మీ ఫ్రెండ్స్ వల్ల, వాళ్ళ హెల్ప్ వల్ల, వాళ్ళు హెల్ప్ చేయడం, మీరు మాట్లాడడం, మీకు కలిసి రావడం అనేది జరుగుతుంది. సో అది పాయింట్. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే, ఇక్కడ మనకు మకర సంక్రాంతి అనేది ఒకటి వచ్చింది. సో మకర సంక్రాంతి వల్ల మీకు ఎంతో కొద్దిగా అదృష్టం అనేది కలిసి రావడం అనేది జరుగుతుంది ఈసారి కన్యారాశి వాళ్ళకి. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, అదృష్టం కలిసి వస్తుంది ఎంతో కొద్దిగా, మొత్తం పూర్తిగా కాదు కానీ సమ్వాట్ లిటిల్ బిట్ మీకు అదృష్టం అనేది ఈసారి ఉంది కొద్దిగా. తర్వాత మీ పని చేసే ప్లేస్లో మీకు చాలా లగ్జరీ ఉంటుంది, చాలా హ్యాపీగా, చాలా కూల్గా, చాలా నీట్గా పనిచేస్తారు. తొందరపాటు ఏముండదు, వెసలుబాటు హాయిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, కూల్గా పనిచేస్తారనమాట. టెన్షన్ టెన్షన్ పడుతూ కొంతమంది పనిచేస్తారు చూడండి, అబ్బో కింద మీద అయిపోతుంటే అయ్యో ఇదేంటి, అయ్యో అమ్మ అయ్యా అయిపోయాను నేను బాబు ఇంత పని చేస్తున్నాను లబో దిబ్బో పడుతుంటారు. అది ఏం లేకుండా కాలు మీద కాలు వేసుకొని కూల్గా పనిచేస్తారు, ఏ టెన్షన్ ఉండదు. ఎందుకంటే మనం ఏం మాట్లాడాము, మీరు ఈసారి జాగ్రత్తగా మాట్లాడతారు, జాగ్రత్తగా మాట్లాడాలి. సో అవతలాడు కూడా కూల్గా ఉంటాడు. కూల్గా ఉన్నారంటే ఏంటి, పని బాగా జరుగుతుంది. సో జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళ టీమ్ మేనేజర్ కావచ్చు, టీమ్ లీడర్ కావచ్చు, ప్రాజెక్ట్ మేనేజర్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, అందరు చాలా బాగా మాట్లాడతారు, బాగుంటుంది జాబ్ ప్లేస్. బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా, చాలా కూల్గా ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఏ గొడవలు అలాంటివి ఏమైనా ఉన్నా ఈ నెల సబ్సైడ్ అయిపోతాయి, కాంప్రమైజ్ అయిపోతారు మీతో. సో బాగానే ఉంది ఈ నెల, నో నీడ్ టు వరీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం మాట్లాడుకోవాల్సింది మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గురించి. ఇక్కడ చెప్పదగ్గ పాయింట్, ప్రతి మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాడు. కాబట్టి ఎవరికి ఎలా ఉంటుంది అని ప్రతి మనిషికి సందేహమే. నాకు బాగుంటుందా, మా పాపకు బాగుంటుందా, మా బాబుకు బాగుంటుందా? సరే, ఇప్పుడు మనము ఒక చిన్న విషయం గమనిస్తాం. ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉంటుంది, కానీ ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. ఒక మెట్టు ఎదగాలి. నాకు ఇవాళ బైక్ ఉంది, రేపు కారు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు ఉంది, రేపు ఒక నాలుగు కార్లు ఐదు కార్లు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు, మా అబ్బాయికి ఒక కారు. ప్రతి మనిషికి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆర్థికంగా ఎదగాలంటే ముందు మానసికంగా ఎదగాలి. మన బిహేవియర్లో మార్పు వస్తే అప్పుడు ఆర్థికంగా కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తే పగలు రాత్రి ఒక మనిషి నరేంద్ర మోడీ అయిపోయాడు, మంచిగా ఆలోచించాడు. మీరు కూడా ఒక విషయం గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, పగలు రాత్రి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం. మీరు నెగిటివ్గా ఆలోచించారా మీ జీవితం అతలాకుతలం అయిపోతుంది, ఆర్థికంగా క్షీణించిపోతారు, ఇంట్లో గొడవలు, బయట గొడవలు. నెగిటివ్గా ఆలోచించవద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు.
ఫస్ట్ స్టెప్ అది, నెగిటివ్ని దూరం చేయాలి. ఎవరి గురించి అని నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు, పాజిటివ్గానే ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎంతో కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకు దూసుకొచ్చారు. ముందు ఆలోచన ఆలోచన సరిగ్గుంటే మన పని కూడా సరిగ్గా జరుగుతుంది. అప్పుడు డబ్బులు లావాదేవీలు కూడా బాగా జరుగుతాయి. చేతిలో డబ్బు నుంచుంటుంది, లక్ష్మి మన దగ్గర ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, లక్ష్మి మన పక్కన ఉంటుంది. సో ప్రతి మనిషికి నేను ఇది చెప్తూ ఉంటాను, కానీ ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కొంతమంది అయినా నేను చెప్పింది సీరియస్గా తీసుకుని వాళ్ళ జీవితం మార్చుకుంటారు. ఒకసారి కాదు, వంద సార్లు చెప్తూ ఉంటాం, మారండి మారండి మారండి. మీరు చూడండి పిల్లల్ని మనం ఎన్నిసార్లు చెప్పినా అరే ఇది చెయ్యకరా అంటే వాడు అదే చేస్తాడు. మనిషి కూడా అంతే, అరే ఇది చెయ్యకురా, వద్దురా, మంచిది కాదురా, ఇలా మాట్లాడకరా, అటువైపు పోకురా, రాత్రి తొమ్మిది ఇంటికి కనుక ఇంటికి వచ్చేయి, బయట చెడు తిరుగులు తిరగమాకు అని చెప్పినా ఆడు వినడు, ఆడు బయట తిరుగుతాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మన అమ్మా నాన్న చెప్పింది, మన గురువులు చెప్పింది వినాలి, తప్పు అడుగులు వేయకూడదు.